Good morning KIBHO leaders. మీరు ఎవరైతే మంచిగా వర్క్ చేసి ఎక్కువ కాయిన్స్ సంపాదించుకున్నారో, టీముకు మంచి సపోర్ట్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళకు సిఇఓ బాధ్యత ఇవ్వడానికి అద్భుతమైన అవకాశం ఇది. మీరు ఈ బిజినెస్లో హార్డ్ వర్క్ చేసినందుకు మీకు ఇది ఒక సువర్ణ అవకాశం. మీరు మీ టీమును కాపాడుకుంటారని ఉద్దేశంతో మీ సిఇఓ బాధ్యత ఇవ్వాలనుకున్నాము. అందుకు మీరు మీ డీటెయిల్స్ మొత్తం, మీ దగ్గర టోటల్ కాయిన్స్ ఎన్ని ఉన్నాయి అవి మీ స్క్రీన్ షాట్ కొట్టి పెట్టండి. మీ డీటెయిల్స్ కూడా పెట్టండి. డైరెక్ట్ నా వాట్సాప్కి పెట్టండి, పర్సనల్ వాట్సాప్కి. గ్రూప్లో పెట్టకుండా డైరెక్ట్ నాకు పెడితే నేను సెలెక్షన్ చేసుకుంటాను. ఓకేనా? Thank you. ఇట్లా మీ సిఇఓ వెంకటేష్ గౌడ్.